ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఎంసెట్ పాలిసెట్ ఏపీఆర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు కోటనందూరు శ్రీ లలితాదేవి ఆలయంలో శరణవరాత్రి మహోత్సవంలో కాకినాడ జిల్లా కోటనందూరులో శ్రీ లలితాదేవి ఆలయంలో దేవీ శరణ్ నవరాత్రి మహోత్సవంలో ప్రారంభమైనవి ఆలయ అర్చకుడు ప్రభాకర శాస్త్రి ఆధ్వర్యంలో అభిషేకములు కుంకుమ పూజలు అలంకరణ అనంతరం శ్రీ బాల త్రిపుర సుందరిదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు ఈ పూజా కార్యక్రమంలో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరములుగా ఆలయంలో మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నామని ప్రజలు భక్తులు గ్రామ పెద్దలు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకునే ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి దేవి కృపకు పాత్రలు కాగలరని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మామిడి అప్పారావు ధర్మకర్త పంపనబోయిన శివనారాయణ సభ్యులు పంపనబోయిన నాగేశ్వరరావు పి కుమారి పి సీతారత్నం రావాడ నాగమ్మణి మామిడి కలాం టి మాధురి తదితరులు పాల్గొన్నారు గ్రామ పెద్దలకు కమిటీ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక వరకు నమస్కారములు గత పద్నాలుగు సంవత్సరాలుగా లలితమ్మవారు ఇక్కడ నిలిచారండి ఆమెను మనము దుర్గమ్మ అవతారంలో పూజించుకొని ఈ పద్నాలుగు సంవత్సరాలు బట్టి కూడా ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి అభిషేకాలు కుంకుమ అర్చన చేసి అమ్మవారి కృపకు పాత్ర కాగలుగుతున్నారండి కాబట్టి ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా ఇంకా ఎక్కువగా అమ్మవారు చాలా ఎక్కువగా నవరాత్రులు చేయించుకుంటున్నారండి గ్రామ పెద్దల సహకారంతో పెద్దలు పిల్లలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని కుంకుమార్చనలు చేయించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావుతున్నారండి కావున ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా చేయించి అమ్మవారి కృపకు పాత్ర కావాలని భక్తులందరినీ కూడా కోవిరి ప్రార్థించుకుంటున్నామండి శ్రీ గురుభ్యోన్నమ ఈరోజు శ్రీ దుర్గాదేవి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభోత్సవం సందర్భంగా మొదటి రోజు అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరదేవి అవతారంగా అమ్మవారిని మనం కొలుస్తూ ఈరోజు మొదటి రోజు వినాయక పూజ పుణ్యాహవచనం అలాగే స్థాపన మొదలగు కార్యక్రమాలన్నీ కూడా పొద్దున ఈరోజు ఉదయం మనం చేసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి అష్టఐశ్వర్యాలతోటి కలకాలం జీవించాలని అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి మనం కోరుకుంటూ అమ్మవారిని ప్రతి సంవత్సరం కూడా ఇలా మనం ఆరాధన చేసుకుంటూ ఉన్నాము అందరూ కూడా సుఖంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో చేసేటువంటి ఈ కార్యక్రమం అంతా కూడా శుభంగా ఉండాలని కోరుకుంటున్నాం జై శ్రీరామ్ జై భవాని మాత కోందుర్ గ్రామ భక్తులకు పెద్దలకు మరియు ఇక్కడికి చేసినటువంటి పిల్లలు అందరికీ కూడా దసరా శవర నవరాత్రి శుభాకాంక్షలు ఈరోజు నుంచి మన ఇక్కడ నిలిచినటువంటి లలితాదేవి అమ్మవారి ప్రాంగణంలో మన గ్రామ పెద్దలు దంతులూరి శిరంజరాజు గారి ఆశీస్సులతో మన ప్రభాకర్ శాస్త్రి గారి ప్రోత్సాహంతో ఆలయ సైర్మ్యాను మామిడి అప్పారావు గారి ప్రోత్సాహంతో ఆలయ ధర్మకర్త పంపలబైన దొంగబాబు గారి ప్రోత్సాహంతో ఈ యొక్క కార్యక్రమాలు ఈ రోజు నుంచి పది రోజులు కూడా ఎంతో ఉత్సాహంగా సాయంత్రం ఉదయం సాయంత్రం కూడా మహా కుంభాభిషేకాలు అలాగే పసుపు కుంకుమంతో తల్లి అమ్మవారికి కుంకాభిషేకాలు మొదలైన కార్యక్రమాలు భజన కార్యక్రమాలు కూడా ఈ యొక్క పది రోజులు కూడా ఎంతో ఉత్సాహంగా చేస్తూ ఉంటారు ఈ రోజుకి పద్నాలుగో సంవత్సరం వెళ్ళి పదిహేనో సంవత్సరం అడుగు పెట్టాం పదిహేను సంవత్సరాలు బట్టి కూడా ఎంతో ఉత్సాహంగా ఇక్కడ కార్యక్రమాలు చేయడం మన శాస్త్రి గారి ప్రోత్సాహంతో ఇక్కడ జరుగుతున్నది కాబట్టి గ్రామ పెద్దలు భక్తులు అందరూ కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా మీరు మీ పిల్లలు మీ భార్య భర్తలతో కూడా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పూజా కార్యక్రమాన్ని అనుసరించి గ్రామ భక్తులందరూ కూడా